ఈ కరువు స్కేల్ గురించి నేనైతే దీన్ని కరువు స్కేల్ గురించి కొంతమందికి అయితే అసలు దాదాపుగా ఎట్లా యూజ్ చేయాలి, ఇది వాడడం అయితే సరిగా తెలియదు. ఈ దీన్ని ఇప్పుడు మనం యూజ్ చేయడం రాని వాళ్ళకైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మనము ఈ స్కేల్ తీసుకొచ్చుకోగానే ఇట్లనైతే మార్కింగ్ చేసుకుంటాం, రౌండ్ వచ్చింది కదా అని చెప్పినాను. ఇట్లా కాకుండా మనకు ఇట్లా అనేది ఇటు ఇది చూసుకోవాలి, కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి ఇటు రౌండింగ్ వచ్చిందా రాలేదా అంటే మనకి ఇప్పుడు షేప్ అనేది దాదాపు ఒక రెండించులన్నర దగ్గర నుంచి రెండించులు మూడు ఇంచుల వరకు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి రౌండింగ్ అనేది. ఇక్కడ నుంచి కర్వ్ అనేది తిరగాలి. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ పెట్టింది రాంగ్ అన్నట్టు. ఇక్కడ నుంచి ఇట్లా రౌండ్ రావాలి అని అంటే కర్వ్ అనేది ఈ స్కేల్ అనేది ఇట్లా పెట్టుకోవాలి. లేదు మనం ఈ ఈ కొలత తెలియకపోతే ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఆమ్ రౌండ్ అనేది బాగా డీప్ అయిపోయి ఇక్కడ పట్టేసినట్టు వస్తుంది. ఇదొకటి. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఈ కరువు స్కేల్ గురించి తెలియకపోతేనైతే మామూలుగా మీరు ఏ రకంగా అయితే ఈ టే టేప్తోనైతే కొలుసుకుంటాం మనము ఒక వన్ ఇంచు నెక్ రౌండింగ్ రావడం కోసము బాగా డీప్ రావద్దు అని అన్న వాళ్ళకి వన్ ఇంచు ఇంచు పావు ఇట్లనైతే మార్క్ చేసుకొని ఇలానైతే రౌండింగ్ అయితే తీసుకుంటారు కదా, అది తీసు అట్లా తీసుకున్నది బెస్ట్ అనుకోండి. మామూలుగా మామూలు రౌండ్ రావాలన్న వాళ్ళకేమో ఇట్లా, లేదు మనకి ఈ స్కేల్తో ఈ కరువు స్కేల్ తీసుకున్నాం కదా దీన్నే యూజ్ చేసుకోవాలని అన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. ఇట్లా డీప్ ఎక్కువ కావాలి అన్న వాళ్ళకి ఈ పైన ముక్క అవుతుంది కదా, దీన్ని ఈ కార్నర్కి ఈ కార్నర్కి ఇట్లా ఈక్వల్గా పెట్టుకోండి. దీన్ని ఏ విధంగా అయితే జరుపుతామో ఆ విధంగా రౌండ్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. చూడండి నేను చూపించినట్టు ఇది కూడా యూజ్ చేయడం రావాలి. ఇలా ఇలా పెంచిన కొద్దీ మనము ఏ రకంగా అయితే మనం దాన్ని కదుపుతుంటామో అదే విధంగా మనకు రౌండింగ్ అనేది ఎన్ని రకాలుగా వచ్చిందో చూడండి. ఈ స్కేల్ అనేది తీసుకొచ్చుకోగానే దీన్ని పెట్టేసి ఇలానే పెట్టేసి రౌండింగ్ దింపేసుకుంటే అయిపోతుంది అని అనడం కాదండి, దీన్ని కూడా యూజ్ చేయడం రావాలి. ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.